Hi, welcome back to our channel.
Hi friends. Hi friends.
చాలా రోజులు అయింది వీడియో చేయక. ఇలా మా సుచాయ్ బర్త్డే బా, సో అందుకు ఇలా ప్రత్యేకంగా వీడియో తీస్తున్నాం.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే నా బర్త్డే. అందరు నాకు విషెస్ చెప్పండి.
చాలా రోజులు అయింది వీడియో తీయక కూడా. ఇంకా ఓన్లీ బర్త్డేలు ఈ దీనికే వీడియో తీస్తుండా, అంటే టైం లేదన్నట్టు. ఈరోజు సుచాయ్ బర్త్డే కాబట్టి ప్రతి ఒక్కరు మన సబ్స్క్రైబర్స్ పక్కా సుచాయ్ని విషెస్ చేయాలా, సరేనా?
ఈరోజు మా తమ్ముడు బర్త్డే ఫ్రెండ్స్, అందరూ విష్ చేయాలని కోరుకుంటున్నాను. అంటే
అటు నువ్వు.
నాది కూడా సేమ్ డైలాగ్ కానీ. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు సుచయ్ బర్త్డే. సుచయ్కి మీరు విషెస్ చెప్తారని నేను మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. కామెంట్స్లో అయితే నేను చూస్తా, ఓకేనా ఫ్రెండ్స్?
ఇక సుచాయ్ బర్త్డేకి వచ్చిన వాళ్ళు ఒకసారి
వీళ్ళంతా ఈ జనాలు ఒక రౌండ్ కొట్టు.
కింద పాపని.
సరళంగా మరి దగ్గర.
ఓకే బా, డైరెక్ట్ కేక్ కట్ చేసే ప్రోగ్రామ్ అనమాట.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you, Suchai. Happy birthday to you.
May God bless you, dear. May God bless you, dear. May God bless you, dear Suchai.
ఇదన్న
Happy birthday.
సుచయ్కి.
Cut చేయి.
లైట్ వస్తుంది తెలుగు లైట్ ఏమైనా ఎఫెక్ట్ అవుతుంది.
బాగానే వస్తుంది.
ఏమి ఎంత బలవంతం? మెల్లగా.
ఉమ్.
కొంచెం వంగరాదు.
సుచయ్.
పైది పెట్టద్దు.
Happy birthday Suchay.
తిను.
ఉమ్.
ఇక బా, ఇది మన సబ్స్క్రైబర్లకు అనుకోండి. సో మన సబ్స్క్రైబర్లు అంటే ఇంకా
సబ్స్క్రైబర్లకి అని అనుకోండి కాదు, సబ్స్క్రైబర్స్.
ఇది సుచయ్కి పెడుతున్నా మీ తరఫున. ఇక సుచయ్.
కొంచెం.
కొంచెం దూరం నుంచి అది.
హ్యాపీ బర్త్డే నాన్న సుచయ్. రాకా భాస్కర్. పూర్తిగా లోపలికి పెట్టి రావాడు ఆ అంటున్నాడు.
వీడియో
పుయ్యాకు.
ఇక్కడ తీయరు, ఇక్కడ తిరగలే, ఫోటో లేదు ఏం లేదు కదరా, ఎవరు కూడా దిగలే వీడియోనే ఇంకా.
Many many happy returns of the day.
మీరు రండి, నేను కూడా
ఓకేనా?
ఇక్కడ చూడు.
నాకు వదిలే నువ్వు.
మంచి చేయడం ఉంది. చేయి కిందికి పెట్టినా. మాట్లాడరు మీరు ఏదన్నా. సుచయ్ బర్త్డే మా ఫ్రెండ్, ఏదన్నా మాట్లాడు. మాట్లాడు.
గింత గింత తీసుకోండి.
మాట్లాడినా.
విష్ ఇట్లా చేసి హ్యాపీ బర్త్డే.
ఇక్కడ మాట్లాడు, ఏదైనా మాటలు చెప్పు.
నువ్వు క్రాస్గా తీస్తున్నావు చూడు.
ఏం
సుజయ్కి తినిపిరా హ్యాపీ బర్త్డే చెయ్యి.
అగా పాపకు పాప.
నువ్వు కదా అమ్మ కదా.
ఎన్నిసార్లు తినిపిస్తాను?
ఆగు, పాప తినిపిస్తుంది.
పాపకి.
ఏందమ్మా?
కానీ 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 కానీ.
ఇటు చూడు.
ఏందిరా టప్పనా?
ఫ్యాన్ పడగొట్టిన.
ఎవర్రా దబ్బుడు?
వద్దా?
సర్లే, ఇంకా ఇంకా దిగరి తోలు దిగరి.
ఏ ఏమొద్దులే.
Happy birthday.
ఇక్కడ చూడన్నా. పోండి, ఫోటో తీపో కానీ టైం లేట్ అవుతుంది.
ఇటు చూడువే.
ఏందో నల్లగా వస్తుంది కదా.
ఏయ్.
వాడు తినిపిస్తాడలే, కేక్ పెట్టరు పెట్టించుకు.
చక్కగా నిలబడరా అంటే ఫోటో తింటే ముందు అటు ఇటు ఉరుకులాడతాడు. తీసినానే.
ఫోటోలు మస్తు వచ్చినాయిలే.
పో మమ్మ, పో.
పాప మీరు ఎవరినైనా బుజ్జి, మీ ఇద్దరు ఎవరు? కిరణ్ కిరణ్ ఇద్దరు కిరణ్లు వరి. కానీ
రూపా రాలే కదా. రాలే.
తీసుకోవాలా?
ఏ ఆగు.
దా.
పెట్టు రానే.
ఇక్కడ చూడవా?
ఇటు చూడే.
ఆ.
ఏయ్ కిరణ్ జై. అన్ని సేవ్ చేశాను, మంచి చెడ్డ అన్ని సేవ్ చేశాను.
ఇంకెవరైనా ఓరి నిలబడిపోరి నువ్వు ఓ బావు.
కళ్ళు మూసినవే.
ఇక్కడ ఇక్కడ చూడాలా?
ఏయ్ మిల్కీ, పాపను పెట్టుకోండి, ఒకరింకొకరు వస్తున్నారు.
సాయంకాలం ఒకరు వస్తారు కదరా. ఇక్కడ చూడమని పాపను.
ఇటు చూడనా?
పోతున్నా మమ్మీ. రావే.
కానీ కానీ. ఒరే, ఇంకా నేను వీడియో క్లోజ్ చేస్తాగా.
ఇటు చూడే.
ఇక చూడు, వీళ్ళు ఎట్లా పడితే అట్లా ఫోటోలు దిగుతున్నారు. ఇక మొత్తం వీళ్ళు ఫోటోల బ్యాచ్ అన్నట్టు వీళ్ళు. మామూలుగా వీళ్ళతో వీడియోలు తీయాలనిపిస్తుంది కానీ నాకు, బట్ ఫోటోలే దిగుతారు వీళ్ళు, వీడియోలు తీయట్లేరు. వీడియో ఎందాకలా మళ్ళీ మాట్లాడరు, భయపడతారు. చాలా రోజులు అయింది. ఇంకొకటి ఏంటంటే, ఇదో సుచయ్, వన్స్ అగైన్ హాయ్ చెప్పు అందరికి.
హాయ్.
నాకు విషెస్ చెప్పండి అను.
నాకు విషెస్ చెప్పండి.
ఓకేనా బా ఇంకా? ఇక మొత్తానికి అయితే కేక్ కటింగ్ ప్రోగ్రామ్ ఉన్నంతలో బెటర్గా తీసిన, సరేనా? ఇంకా అందరికీ మాకు అరేంజ్మెంట్లు ఉన్నాయి, ఇంకా వల్ల అవసరం లేదు, సరేనా? Okay, bye. ఈ వీడియో అయితే ఇంతే. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్. దా. నువ్వురా, నువ్వు ఇట్రా.
నేను కూడా కూర్చున్నాను.
ఇక బా.
సైడ్కి.
అందరు పని.
సైడ్కి.
ఇక వీళ్ళ ఫ్రెండ్ అన్నమాట ఈమె. అంటే సుచయ్ భవిష్యత్తులో కూడా ఫ్రెండే. Okay, bye.